కష్టాల్లో ఉన్న స్నేహితులకు సహాయం చేసి, తన శక్తికి మించి సహాయం చేసి, నోట్ this word, తన శక్తికి మించి సహాయం చేసి చివరికి ఆ స్నేహితులు మోసం చేస్తే ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకొని చనిపోయిన కరీంనగర్కి సంబంధించిన ఒక డాక్టర్ విషాద గాథ ఈ వార్త. సీరియస్లీ, కరీంనగర్ జిల్లా నగునూరులోని ప్రతిమ వైద్య కళాశాల ఉందంటే యాక్చువల్గా డాక్టర్గా ఆయన ప్రాక్టీస్ చేసుకుంటూనే ఇక్కడ పీజీ రెండో సంవత్సరం చదువుతూ ఉన్నారట. ఎంపటి శ్రీనివాస్ అని తను డాక్టరు, మళ్ళీ అదే సమయంలో పీజీ చదువుతున్నారట ప్రతిమ వైద్య కళాశాలలో అతను. అయితే ఏమైందంట, స్నేహితులకు అవసరాలు ఉన్నాయి అని చెప్పి అడిగితే కరీంనగర్ ప్రాంతానికి చెందిన వింజనూరి కరుణాకర్ తనకు 1.5 కోటి, కిరణ్, కవిత, వెంకట నరహరి అనే ముగ్గురు స్నేహితులకు 1.35 కోట్ల బ్యాంకు రుణం, బంజేరుపల్లికి చెందిన కుమారస్వామి తన వ్యాపారం కోసం 28 లక్షలు ఈయన దగ్గర నుంచి అప్పుగా తీసుకున్నారట. బ్యాంకుల్లో లోన్లు తీర్చి ఇచ్చారట. ఈయన పేరు మీద బ్యాంకుల్లో లోన్లు తీర్చి మరీ వాళ్ళకి ఇచ్చారట. అందుకే అన్న తన శక్తికి మించి అని. తన దగ్గర ఉన్నది ఇచ్చారు అని అనుకుంటే సరే స్నేహితుల కోసమేమో అని చెప్పి అనుకోవచ్చు. అండ్ అదే సమయంలో ఆ స్నేహితులు కూడా తను పాపం బ్యాంకుల్లో తను లోన్లు తీసుకొని వాళ్ళకి ఇచ్చినప్పుడు, ఫ్రెండ్గా తాను అంత గొప్ప పని చేసినప్పుడు వీళ్ళు తన గౌరవాన్ని కాపాడే విధంగా ఈ స్నేహితులు అనే వాళ్ళు కూడా ప్రవర్తించాలి కదా. తీరా ఈయనకు అప్పులు ఎక్కువయ్యి, అంటే ఈ అప్పుల ప్రెజర్ అయ్యి, బ్యాంకుల నుంచి ప్రెజర్ అయ్యి ఈఎంఐలు కట్టలేని పరిస్థితుల్లో స్నేహితులను అడిగితే వాళ్ళేమో ఇప్పుడు మా దగ్గర లేదు, ఏం చేసుకుంటావో చేసుకో అని అన్నారట. ఈఎంఐలు కట్టలేకపోయినారట, బ్యాంకులు ఒత్తిడి అయిందట, అప్పులు తీర్చమని అడుగుతూ ఉన్నారట. అప్పు తీసుకున్న స్నేహితులేమో ఇవ్వం, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి బెదిరిస్తున్నారట. సో తీవ్ర మనస్తాపం చెందిన శ్రీనివాస్ అవేవో ఇంజక్షన్లు వేసుకున్నారట. పాపం ఇంజక్షన్లు చేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. ఎంత బాధాకరం! ఒక డాక్టర్ జీవితం ఇంత విషాదాంతం అయిపోయింది. స్నేహితులు అనుకున్నారు, శక్తికి మించి సహాయం చేశారు. అటువంటి వాళ్ళు అదే అనుకోవాలి కదా. తాను చేసిన సహాయాన్ని కనీసం అండగా అయినా నిలవాలి కదా, మానసికంగా అయినా తనకు అండగా నిలవాలి కదా. బ్యాంకుల నుంచి వస్తున్న ప్రెజర్ని తగ్గించడం కోసం కొంతవరకు ఆయన తనకు సహాయం ఇచ్చిండే తిరిగి ఇవ్వాలి కదా. ఎలాంటి మనుషులు ఉన్నారో చూడండి.